గ్రామ పంచాయతీలలో పెండింగ్ లో ఉన్న బిల్లుల విషయమై తెలంగాణ రాష్ట్ర సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వానికి ఎన్ని వినతులు చేసినా ప్రభుత్వం నుండి చలనం లేదని మెదక్ జిల్లా ఎంపీపీల పోరం అధ్యక్షులు కల్లూరి హరికృష్ణ, రాష్ట్ర సర్పంచుల సంఘం ఉపాధ్యక్షుడు నత్తి మల్లేష్ ముదిరాజ్ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కాల వ్యవధిలో గల సర్పంచులు సొంత గ్రామ పంచాయతీ పరిధులలో అప్పటి ప్రభుత్వ సూచనలు మరియు ఆదేశాల మేరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, గ్రామ పంచాయతీలను దేశంలోనే ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దడంలో కృషి చేశారని తెలిపారు. మా పాలక మండలి గడువు ముగిసి ఆరు నెలలు కావస్తున్నా గానీ ఇప్పటికీ తమ పెండింగ్ బిల్లులు అందలేదని ఆరోపించారు.
మరి గత ప్రభుత్వం కూడా అలాగే నిధులు రిలీజ్ చేయకుండా కాలయాపన చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏర్పడి కూడా ఎనిమిది నెలలు గడుస్తున్నా కూడా మా యొక్క సర్పంచుల పెండింగ్ బిల్లులను రిలీజ్ చేయకుండా కాలయాపన చేస్తూ ఉంది. మేము సర్పంచులుగా ఎన్నికైనప్పుడు మా దాదాపు ఇప్పుడు ఎన్నికైన టీంలో యువత ఉంది కాబట్టి ఒకరికొకరు పోటీతత్వంతో గ్రామాల్లో ఒకరికంటే ఒకరి గ్రామము మంచిగా ఉండాలనే ఉద్దేశంతో అంతర్గత మురికి కాలువలే కానీ, పల్లె ప్రకృతి వనాలే కానీ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు చేసినటువంటి కార్యక్రమాల్లో చాలా నిధులు సొంత నిధులు వెచ్చించి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అటువంటి బిల్లులు మా
అభివృద్ధిలో బాగా కష్టపడి ఆర్థికంగా దెబ్బతిని ఉన్నారు. కనీసం వారికి రావాల్సినటువంటి బిల్స్ అన్నా ఇవ్వాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేసినటువంటి ఫండ్ను మనం ఆపుకోవడం కన్నా మరి వారి మీద దయదలిచి వారికి రిలా రిలీజ్ చేయండి అని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. చెప్తూ ఆయన మరి మీ వాళ్ళకు ఆ ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేయరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నిజంగా కూడా మరి దీని మీద నిర్ణయం ఈరోజు చివరి రోజు కాబట్టి ఎవరు ముఖ్యమంత్రి గారు కానీ మరి మంత్రులు కానీ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరెస్టులతోని ఆగదు. తెలంగాణ ఉద్యమం తరహాలనే ఉద్యమాలు చేసి మా సర్పంచ్లకు ఏవైతే రావాల్సి ఉన్నాయో అవి అన్ని నిధులు వారికి వారికి రావాల్సిన బకాయిలు చెల్లించే వరకు కూడా మా నాయకుడి కేటీఆర్ గారి నాయకత్వంలో పోరాటం కొనసాగుతూనే ఉంటుందని తెలియజేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.